ఏ పువ్వు ఏ తేటిదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దో రాసున్నది, బంధాలై పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగ మందారం విరబూయు పెదవులు మధువులనే చవి చూడమనగ పరువాలే ప్రణయాలై స్వప్నాలే స్వర్గాలై ఎన్నెన్నో శృంగారలీలలు కన్నుల్లో రంగేలి అలదెను ఆకాశం. ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. లా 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 లా. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇళయరాజా గారి ఎవర్ గ్రీన్ సాంగ్స్లో ఇది ఒక బెస్ట్ సాంగ్ అండి. ఎంత బాగుంటుందో, జానకి గారి వాయిస్ సూపర్ అండి. అసలు ఈ సాంగ్ వింటే ఒకలాంటి తన్మయత్వం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. గిరిజనులు ట్రైబ్స్ మూవీ అనుకుంటానండి ఇది, పేరైతే గుర్తులేదు. నాకైతే మాత్రం ఈ పాట ఎన్నిసార్లు విన్నా ఇంకా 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 వినాలనే అనిపిస్తుంది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా బాగున్నా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎవరికైనా ఫోన్ చేసినా లేదన్నా మాకెవరైనా సరే ఫోన్ చేసినా మేమేదో పక్షుల తాలూకా దీంట్లో ఉన్నాము అంటే ఎక్కడికైనా టూర్ వెళ్ళామేమో అనుకుంటారండి కొత్తగా వినేవాళ్ళు. ఎందుకంటే మా ఇంటి పక్కన అన్ని బర్డ్స్ ఉంటాయి, రకరకాల పక్షులు ఉంటాయి. అండ్ ఉదయము తెల్లవారి నాలుగు పావు నుండి నాలుగు నుండి స్టార్ట్ అవుతుందండి. పగలు లేదు, మిట్ట మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, ఎండ లేదు, వాన లేదు, ఏ ఉన్నా సరే గోల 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 అన్నమాట. ఎవరింట్లో అయినా సరే ఏ కుక్కలో లేకపోతే పిల్లులో లేకపోతే ఇంకోటో డిస్టర్బ్ చేస్తాయండి. మాకు మాత్రం పక్షులు ఉడతలు డిస్టర్బ్ చేస్తాయి. ఉడత కూడా గట్టిగానే అరుస్తుందండి. ఒకసారి అయితే ఒక పెద్ద వలస పక్షి కూడా వచ్చేసిందండి. చాలా పెద్ద పక్షి, మేబీ అది ఆస్ట్రేలియా అటువైపు ఉంటాయి చూడండి, అంటే వలస పక్షులు అంటారు, ఐడియా ఉందో లేదో. అది కొన్ని సంవత్సరాలకి ఎక్కడైనా సరే దాని గమ్యస్థానం వెతుక్కుంటూ ఖండాలే దాటేస్తుంది అనమాట. అది కూడా వచ్చేసిందండి మా చిన్నప్పుడు, మా చిన్నప్పుడు కాదు మా పాప చిన్నప్పుడు. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నాకు ఎక్కువ టైం ఇంట్లో కూర్చునే కంటే, అంటే వెనక వైపు కిచెన్ వైపు ఉన్నా సరే గోలే, ఈ ప ముందు వైపు కూర్చున్నా సరే గోలే. అండ్ చుట్టూ కూడా మాకు చెట్లు ఉంటాయండి. మ్యాక్సిమము ఒక హాఫ్ హాఫ్ కంటే ఎక్కువే మాకు మొక్కలు కవర్ చేసేస్తాయండి మా ఇంటిని. ఇది ఒక అదృష్టమే నిజంగా, చల్లగా అనిపిస్తుందండి. ఏ మాత్రం గాలి వచ్చినా కూడా ఇంట్లోకి వస్తుంది.
ఇదిగోండి, ఇదో రకం బర్డ్. ఇది కూడా విపరీతమైన గోలండి. ఇది కొంగ కాదు, అలా అనేసి నేల మీద ఉండదు. ఇది ఏంటో నాకు ఈ పక్షి పేరు కూడా తెలియదు. చాలా పెద్ద నోరండి దీనికి. అండ్ కొద్ది రోజుల్లో ఈ చిగుళ్ళన్నీ కూడా మళ్ళీ ఏమంటారు, పాత ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులు వస్తాయి. అప్పుడు మా ఇంటి పక్కన ఇంకా గ్రీనరీగా ఉంటుంది. కాకపోతే మన మొక్కలకి ఎండ తగలదు. బట్ నో ప్రాబ్లం అండి, ఆక్సిజన్ అందుతుంది కదా మనకి. నిన్నైతే వీడియో పెట్టడానికి అస్సలు అవ్వలేదండి. పిల్లలు ఒకటి వచ్చి ఉన్నారు, వాళ్ళ వర్కులు, ఇల్లంతా కూడా పుస్తకాలు, ల్యాప్టాప్, లేకపోతే వాళ్ళ ఫోన్లు, లేకపోతే డ్రాయింగ్ షీట్స్ ఇవే ఉంటాయండి. పెన్నులు, స్కెచ్లు ఇవేను, ఇంకేమీ ఉండవు. ఏ రూమ్లో వాళ్ళు చదివితే ఆ చుట్టూతా బుక్స్, న్యూస్ పేపర్ ఇవే ఉంటాయి. సో నాకు ఎక్కడా కూర్చోవడానికి అవ్వలేదు. మేడ మీద రూమ్లో ఊపిరి ఆడదు, ఫ్యాన్ వేసుకుంటే సౌండ్ రాదు, అంటే వాయిస్ సౌండ్ వినిపించదండి. అలా అని బయట కూర్చుందామంటే కాయగూరల వాళ్ళది, మున్సిపాలిటీ వ్యాన్ది, ఎలక్షన్ వాళ్ళది, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుందండి. సో కామ్గా నిన్న చేయాల్సిన మ్యాక్సిమం పనులంటే కాయగూరలు తెప్పించాము, మిరపకాయలు తొడుములు తీసేసి, కరివేపాకు రెబ్బలన్నీ కూడా వలిచేసి, అల్లం వెల్లుల్లి క్లీన్ చేసేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకొని, అండ్ చింతపండు మగ్గుంది కదండి, కొంచెం పులిహార పోపు పెట్టి, గిన్నెలు మా మెయిడ్ తోమితే నేను కడిగేసి, నేను ఉతికితే ఆవిడ బట్టలు ఉతికేసినట్లుగా మొత్తం అన్నీ కూడా సెట్ చేసేసుకొని చాలా పనులు అయితే చేసేసుకున్నామండి. అండ్ చికెన్ కూడా వండాను, మీకైతే ఆ రెసిపీ చూపించలేదు. ఏదో ఒక వస్తువుకైతే నొత్తలు పడుతూనే ఉంటాయండి. తన చేతిలోని ఒక కప్పు అయినా విరుగుతుంది, లేకపోతే ఒక నొత్తైనా పడుతుంది. అలా అనేసి కావాలని కాదండి, ఇల్లుల మధ్యలో పాపం వాళ్ళని ఏమంటాను చెప్పండి. ఒక్కోసారి అయితే కోపం వస్తుంది, బట్ అంతేనండి. సగ్గుబియ్యం చేశాను, పులిహోర చేశాను, చికెన్ చేశాను. చిక్ పులిహోర టేస్ట్ చికెన్ అయితే నిన్న అద్దిరిపోయిందండి. అండ్ మా వారికి కొంచెం జీడిపప్పులు పలుకులు వేయించి ఉప్పు కారం వేసేసి ఇచ్చి, ఎప్పుడండి లెవెన్ థర్టీ ఆ టైంలోనండి. ఆయనకి ఏ టైం అయినా సరే టీ కానీ కాఫీ కానీ ఉండాలి. నాకేమో ఈ థ్రెడ్స్ తీసుకొచ్చారు, ఆయనకేమో జీడిపప్పు పలుకులు వేయించి ఇచ్చేసి ఈ థ్రెడ్స్ తీసుకొని ఈ బ్లౌజ్ ఒకటి కుట్టుకున్నానండి. సో దానికి చేతి కుట్లు, హుక్స్ ఇవన్నీ వేశాను. వీడియోలో అయితే ఏంటి, నాకైతే మాత్రం సూది తో చేసే వర్క్ అస్సలు నచ్చదండి. మిషన్ మీద ఎంతసేపు అయినా కూర్చుంటాను కానీ వెయ్యాలంటే మాత్రం నాకు చాలా బద్ధకము, చిరాకు. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు. మొన్న ఓ సిస్టర్ మెసేజ్ చేశారండి, అక్క నేనేం చేసినా కూడా మా వారు పట్టించుకోరు, నన్ను అస్సలు మెచ్చుకోరు, నన్ను క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, నేను ఎవరితో మాట్లాడితే జెలసీ ఫీల్ అవుతారు, అలానే ఆయన నాతో మాట్లాడరు. అంటే జెంట్స్తోనే కాదండి, లేడీస్తో మాట్లాడినా కూడా ఆయనకి నచ్చదు. అండ్ నేను ఎందుకున్నానో నాకే అర్థం కాదు, చాలా కష్టంగా అనిపిస్తుంది అక్క, ఏం చేయాలో తోచట్లేదు అంటూ చాలా బాధపడ్డారండి. ఏంటి నిజంగా చెప్తున్నాను, ఒక అమ్మాయికి అంతెందుకండి, మనం కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యే ఉన్నామండి. ఎవరి భర్త అండి చేసిన ప్రతీదీ మెచ్చుకుంటారు, ప్రతీదీ శభాష్ అంటారు, అన్నీ వచ్చి మనతో షేర్ చేసుకుంటారు. కాకపోతే దీనికి కొంచెం మోతాదు ఎక్కువైపోయిందనమాట. నాకు కూడా కష్టంగా అనిపించిందండి. ఎందుకంటే లైఫ్ పార్ట్నరు ఎంత యాక్టివ్గా ఉండి ఎంత చక్కగా మనతో ఇదైతే మన లైఫ్ అంత హాయిగా అనిపిస్తుందండి. అలా అని అందరి జీవితాల్లో ఇదైతే అస్సలు కుదరదండి. అఫ్కోర్స్ ఉంటారండి కొంతమంది ప్రతీదీ భార్యకి చెప్పే చేస్తారు, ఆవిడ తాలూకు అంగీకారం తీసుకుంటారు, ఆవిడ ఏమంటారు అడుగులకు మడుగులు ఒత్తుతారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు జెంట్స్. బట్ ఎక్కువ శాతం అయితే ఇలానే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళకి పెంచే విధానమో, చిన్నప్పటి నుంచి వాళ్ళు చూస్తున్న ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయో అదనమాట. అంతెందుకండి, ఒక ఇంట్లో పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు కూడా వేరువేరుగా ఉంటారు. ఒకలైతే ప్రతీదీ భార్యకి ప్రతీదీ ఉదయం వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వచ్చే వరకు ఏమేం జరిగిందో అన్నీ చెప్తారు. కొంతమంది అయితే అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కాదు, ఆ వారంలో ఏం జరిగిందో, ఆ నెలలో ఏం జరిగిందో, అసలు అతని జీవితంలో ఏం జరుగుతుందో కూడా ఎవరికీ చెప్పరన్నమాట. అలా అని వీళ్ళు ఎవరితోనూ మాట్లాడరంటే బ్రహ్మాండంగా మాట్లాడతారండి. బయట అందరితోనూ మాట్లాడతారు, కుశల ప్రశ్నలు వేస్తారు, యక్ష ప్రశ్నలు వేస్తారు. వాళ్ళు పలకపోయినా వీళ్ళే వంద సార్లు పిలిచి మరీ పిలి అడుగుతారు. కానీ ఇంట్లోకి వచ్చేసరికి బయట గుమ్మం వరకు చలాకీగా యాక్టివ్గా ఓ విపరీతం టూ మచ్ టాక్టివ్గా ఉండే జెంట్స్ కూడా ఇంట్లోకి వచ్చేసరికి ముభావంగా, గంభీరంగా, గుంభనంగా ఏదో మిన్ను విరిగి మీద పడిపోయినట్టుగా ఉంటారండి. మరి వాళ్ళకి మేబీ చిన్నప్పటి నుంచి అలా చూసి అలా అయితేనే మనం కంట్రోల్లో ఉంటాం అనుకుంటారో, లేకపోతే మనకి ఇలానే ఉంచాలని అనుకుంటారో నాకు తెలియదు. కానీ చాలామంది సిచ్యుయేషన్స్ అయితే ఇలానే ఉంటాయండి. వీళ్ళకి చెప్పినా అర్థమవుతుందో అర్థం కాదో తెలియదు. ఏమాత్రం మా వీళ్ళకి చెప్పొచ్చండి, కానీ చెప్పినప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు. కొంతమంది ఇగో ఎక్కువగా ఉండేవాళ్ళు ఉంటారు. అంటే అందరికీ ఉంటుందిలేండి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈగో ఉంటుంది. కానీ మనకు కొంచెం తక్కువ వాళ్ళు ఉంటుంది, వీళ్ళకైతే కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మనం చెప్పే మాట అతని ఈగోని హర్ట్ చేస్తుందో తెలీదు, ఈగోని టచ్ చేస్తుందో తెలియదు. ఈగోని హర్ట్ చేసాం అనుకోండి మరి ఇంకా దరిద్రం అయిపోతుంది సీన్ అంతా కూడా. అలా కాకుండా ఈగోని టచ్ చేయాలి అంటే మాత్రం మన మాటలన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా, పాజిటివ్గా, నెమ్మదిగా, టైం చూసుకొని, మీకు అర్థమవుతుందా అండి, అంతలా వెళ్ళాలన్నమాట. లేకపోతే మాత్రం తప్పకుండా సుత్తగుచ్చిన బెలూన్లాగా ఢామ్ అని పేలిపోతారనమాట వీళ్ళు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం ఎవరిని మార్చలేమండి. మారాలి అన్న బుద్ధి వాళ్ళకు ఉండాలి, వాళ్ళు చేస్తుంది ఏంటో వాళ్ళకి తెలియాలి. ఈ వయసులో అంటే కొంత లైఫ్ లీడ్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి మీరు ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే నాకు ఇష్టము, మీరు నన్ను ఇలా అర్థం చేసుకుంటే నేను ఇంకొంచెం సంతోషంగా ఉంటాను అని చెప్పేవాళ్ళు ఎవరుంటారండి? పేరెంట్సా? చెప్పరు. ఫ్రెండ్సా? వాళ్ళు వేరే మాట్లాడుకుంటారు. ఒకవేళ ఇలా చెప్పారనుకోండి ఎవరైనా సరే, దాన్ని ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారో తెలియదండి. ఇంకొకటి, దీనికి మాత్రం మంచిది కావాలి అనుకుంటే, రిజల్ట్ కావాలనుకుంటే మూవీస్ కానీ సీరియల్స్ కానీ ఇలాంటివి తీసారనుకోండి, కొంతలో కొంత అఫ్కోర్స్ ఆ సినిమాలు ఫ్లాప్ అవుతాయి, ఎవ్వరూ చూడరు. కానీ ఏ ఒక్కరు చూసినా కూడా కొంతలో కొంత ఓకే ఇలా కూడా ఉంటుందా Life అన్నట్లుగా అర్థమవుతుందండి. అంతెందుకండి, ప్రతిరోజు ఏదో ఒక Motivational గా మీరు తీసుకుంటున్న మన వీడియోస్నే చాలా వరకు చూడరండి. అలా కాకుండా ఒక శారీస్ అనో, ఒక జ్యువెలరీ అనో, లేకపోతే ఒక పొదుపు అనో, లేకపోతే ఇంకేదైనా కమర్షియల్గా పెట్టాననుకోండి, మనకు కూడా బోల్డ్ అన్ని వ్యూస్ వస్తాయి. మీకు అర్థమవుతుందా? సో ఎవరైనా సరే బ్రెయిన్కి ఎక్కించుకునే విషయాలు చాలా తక్కువ ఉంటాయి. ఎవరిని మనం మోటివేట్ చేసేయలేము, ఎవరిని మనం మన మాటలతో కట్టిపడేయలేము, ఎవరిని మనం మన గ్రిప్లో ఉంచుకోలేమండి. హ్యూమన్ సైకాలజీ అలా ఉంటుందన్నమాట. అట్రాక్ట్ చేసే విషయాలు చాలా ఎక్కువ ఉంటాయండి. మంచే చెప్తాము, Motivational గా ఇచ్చేస్తాము, లేకపోతే వాళ్ళని యాక్చువల్గా తెలుసా, ఎవరైతే ఈ వేలో ఉంటారో వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారండి. మనల్ని మనం ప్రతినిత్యం మార్చుకుంటూ, ప్రతినిత్యం మన పార్ట్నర్ని అర్థం చేసుకుంటూ, మన ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ, దీనికి సంపాదన అవసరం లేదండి, జస్ట్ మైండ్ సెట్ అనమాట. మన ఇల్లు, మన పిల్లలు, మన భార్య అన్న పొసెసివ్నెస్లో ఎవరైతే ఇంటి దగ్గర కొంచెం కొంచెం హ్యాపీగా ఉంటారో వాళ్ళ హౌస్ చాలా బాగుంటుందండి. చాలా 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 బాగుంటుంది. బట్ అలా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఇల్లు అంటే ఓకే, అందరికీ ఇల్లుంది, మనకి ఇల్లుంది, అందరికీ పిల్లలు ఉన్నారు, మనకి పిల్లలు ఉన్నారు, మనం ఏమైనా కొత్తగా చేస్తున్నామా ఏంటి, అందరూ జాబ్ చేస్తున్నారు, మనము జాబ్ చేస్తున్నాం, ఇట్లా ఒక రొటీన్లోనే అందరూ ఉంటారండి. జెంట్స్ అనగానే క్యాష్ తీసుకొచ్చి అంటే డబ్బులు సంపాదించి ఫ్యామిలీని నడిపే ఒక పెద్ద హెడ్, అండ్ వైఫ్ అంటే ఇంట్లో పనులు చేసుకుని ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండే ఒక అమ్మాయి. అర్థమవుతుందా అండి? ఈ ఆలోచన విధానం మారనంత వరకు, అంటే బయట నుండి డబ్బులు తేవడం ఎంత ఇంపార్టెంటో ఇంట్లో ఉండి అందరినీ చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంటు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి తక్కువైనా ఆ సంసారం సాగదు అన్న ఒపీనియన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చాలా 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 హ్యాపీగా ఉంటారండి. అండ్ ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా కూడా మన భర్త మన మాట వింటూ మనం చెప్పేది కొంచెం వింటున్నారు అన్న ఒక ఫీలింగ్ ఏదైతే ఉందో అది లేడీస్కి చాలా చాలా ప్లస్ పాయింట్, చాలా బలం అండి. అఫ్కోర్స్ కొంతమంది భర్తలు విన్నా వినకపోయినా కొంచెం ఫ్యామిలీని గ్రిప్లోకి తెచ్చుకొని నడిపించే లేడీస్ కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు చాలా అరుదండి. ఒకవేళ ఉంటే ముందంతా వాళ్ళని గయ్యాలి అనో ఆడపెత్తనం అనో అంటారు. ఒకసారి సక్సెస్ అయ్యాక ఆయన నోరు కొంచెం తగ్గింది అనుకోండి, లేకపోతే ముందు నుంచే తగ్గిన నోరు అనుకోండి, ఆటోమేటిక్గా ఈవిడ రోల్ పెరిగిపోతారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారండి.
సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఏం జరిగినా మన మంచికే జరుగుతుందండి.
ఏమోనండి ఏం పెట్టాడో.
భగవంతుడు మనకి ఇలాంటి పార్ట్నర్ని ఇచ్చారంటే ఇందులో కూడా ఒక మంచి ఉండి ఉంటుందేమో, మేబీ మనకి ఇదే కరెక్ట్ ఏమో.
అక్కడ ఉంటానని పెట్టుకున్నాడేమో.
మీరు ఇలా ఆలోచించారనుకోండి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీరు పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకున్నారనుకోండి, మీరు చిన్న చిన్న విషయాలకి కొంచెం ఇబ్బంది పడరు, తల్లడిల్లిపోరు. లేదనుకోండి సమస్యల్ని ఎదుర్కోలేక ఎప్పుడూ చిరాకు చిరాకుగా ఉండి ప్రతీదీ కూడా మీ బ్రెయిన్లో ఏదో ఒక నెగిటివ్ సజెషన్ని ఇస్తూ, ఎందుకు వచ్చింది, మనం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఈయన పట్టించుకోరు, ఇలా అనుకొని ప్రతిరోజు కూడా మీరు లైఫ్ని లీడ్ చేస్తూ ఇలానే ఈ ఆలోచన విధానంలోనే వెళుతూ ఉన్నారనుకోండి, మీ ఆరోగ్యం పాడైపోతుందండి. నేను ఎప్పుడైనా అదే చెప్తాను, మీకు ఏం ఉండని ఉండకపోని మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉండాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ ఇలానే ఉండదు. ఏదో ఒక రోజు సిచ్యుయేషన్ అటునుంచి ఇటు తిరగబడుతుంది, ఆ రోజు మంచి రోజులు వస్తాయేమో. అలా ఆలోచిస్తూ మీకు నచ్చిన విషయాల మీద, మీకు ఇష్టమయ్యే అంశాల మీద మీరు మీ దృష్టిని పెట్టండి. అవి తినేవి అవనివ్వండి, నేర్చుకునేవి అవనివ్వండి, లేకపోతే ఒక దేవుని స్తోత్రం అవనివ్వండి. ఏంటి ఎందుకు ప్రతిసారి ఇవే Routine చెప్తాను అంటే, యాక్చువల్గా ఇవన్నీ కూడా చాలా చాలా పాత రోజుల నుండి, అంటే ఎవరికైనా సరే ఎంటర్టైన్మెంట్ అంటే డిస్కోలు, పబ్లు, లేకపోతే షాపింగ్, ఇవి ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఇవన్నీ కూడా ఒక దగ్గరికి వచ్చేసరికి ఆగిపోతాయి లేదా కాస్ట్లీ ఐటమ్స్ అవుతాయి. అలా కాకుండా మీరు ఒక పాట వినటము, ఒక పాట పాడటము, ఒక ముగ్గు వేయటము, ఒక కొత్తది నేర్చుకోవటము, ఒక దేవునికి ప్రశాంతంగా స్తోత్రం చేయటము, మీకు అర్థమవుతుందా అండి? ఇలాంటివన్నీ మీరు నేర్చుకున్నారు అనుకోండి, పాజిటివ్గా మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకునే పాజిటివ్ విషయాలండి ఇవన్నీ కూడా. దీనికి పెద్దగా ఖర్చు అవసరం లేదు, ఎవరు మిమ్మల్ని ఏదో అంటారని ఇది లేదు, దీనికోసం మీరు ఎవరి పర్మిషన్ అవసరం లేదు. చాలా చాలా చీప్గా వచ్చే అతి ముఖ్యమైన విషయాలండి ఇవన్నీ కూడాను. లైఫ్కి ప్రతిరోజు రెయిన్బో రావాలి అని ఎక్కడా లేదు, కానీ అట్లీస్ట్ మనం కొన్ని కొన్ని అలవాట్లను మంచివి చేసుకుంటే ఏదో ఒకరోజు తప్పకుండా మన Life ఇంద్రధనుస్సు అవుతుందండి. మనం నిరంతరం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటూ ఉండటం వల్ల మనల్ని మనం ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంచుకోవచ్చండి. అంతెందుకండి, ఒక ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం కూడా ఒక కళే. నాకైతే ఇందులో కొంచెం ఫిఫ్టీ మార్క్సే వస్తాయి. ఇప్పుడిప్పుడు ఇంకాస్త బాగా నేర్చుకుంటున్నానండి. అంటే నాకు ఎప్పుడూ కూడా హెల్పర్ ఎవరో ఒకరు ఉంటూ ఉండేవారనమాట. ఇప్పుడు మీకోసమే నేను మరింత బాగా ఇవన్నీ కూడా నేర్చుకుంటున్నాను. అదో సరదా అనిపిస్తుందండి, ఇది కూడా ఒక అనుభవమే కదా. ఇల్లు క్లీనింగు, గిన్నెల క్లీనింగు, బట్టలు, ఎంత వర్క్ ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా నేను చాలా ఇష్టంగా చేస్తాను. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా అండి.